మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ Congress సీనియర్ నేత Jagga Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. అప్పులు చేసే ప్రధాని వద్దని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే అప్పులను డబుల్ చేయడమా అని Jagga Reddy ప్రశ్నించారు. దేవుడి పేరుతో రాజకీయం చేయొచ్చని Bjp ని చూస్తే అర్థం అవుతుందని విమర్శించారు. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి అయ్యే అర్హత Rahul Gandhi కి మాత్రమే ఉందని పేర్కొన్నారు. తెలంగాణలో Congress పదిహేను ఎంపీ సీట్లను గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అనంతరం ఏపీలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై ఆయన స్పందించారు. రాళ్లతో కొట్టుకోవడం ఏంటన్న Jagga Reddy Congress అధికారంలోకి వస్తే రాళ్లతో కొట్టుకునే వ్యవస్థ ఉండదని చెప్పారు. ఏపీలో కొత్త డ్రామా నడుస్తోందన్న ఆయన తెలంగాణ ఇవ్వడం వలనే ఏపీలో స్వయం పాలన వచ్చిందన్నారు. ఏపీలో కూడా Congress అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.